నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా పాకాల మీడియం నీటిపారుదల ప్రాజెక్టు కింద గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 18,193 ఎకరాలకు నీటిని సరఫరా చేసేందుకు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సూచనల మేరకు ప్రతిపాదనలు జరిగినాయి. ఇట్టి ప్రతిపాదనల ప్రకారం ఈ యాసంగి కూడా పాకాల ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఆయకట్టు మొత్తానికి నీటిని సరఫరా చేయడానికి నిర్ణయించడమైనది. ప్రస్తుతం పాకాల ప్రాజెక్టు నందు 1.685 టీఎంసీ నీటి నిల్వ కలదు. పూర్తి స్థాయి ఆయకట్టుకు నీటిని అందించడం కొరకు 1.65 టీఎంసీ నీరు అవసరం ఉందని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మరియు రాష్ట్ర నీటిపారుదల శాఖ కార్యదర్శితో చర్చించి అవసరమైన 1.65 టీఎంసీ 4 మోటార్ల ద్వారా నిరాటంకంగా ఏప్రిల్ వరకు అందిస్తామని ములుగు సిఈ విజయ్ భాస్కర్ లిఖితపూర్వకంగా పేర్కొనగా, నర్సంపేట ఎస్సీ వెంకటేశ్వరరావు మంగళవారం సాయంత్రం తన కార్యక్రమంలో మీడియా ప్రతినిధులకు వెల్లడి చేశారు.
రెడ్డి గారు, దొంతి మాధవరెడ్డి గారు ఈ యాసంగి పంట నిమిత్తము రెవెన్యూ అధికారులతోని, ఇరిగేషన్ అధికారులతోని సంయుక్తంగా తైబంది సమావేశం నిర్వహించి ఈ పూర్తి సాగుకి 18,000 ఎకరాల 193 ఎకరాలకు ఇవ్వడానికి ప్రతిపాదించారు. దానికి అనుగుణంగా అంతకుముందే state level committee, Shivam committee ద్వారా కూడా దీన్ని అప్రూవల్ తీసుకోవడం జరిగింది. ఈ మేము గత 3 రోజుల నుంచి మేము ఈ 13 క్యూమెక్ల వాటర్ పంపింగ్ ద్వారా చేస్తున్నాము. కార్యనిర్వాహక అధికారి, సంబంధిత పాకాల కార్యనిర్వాహక అధికారి 1.6 టీఎంసీ వాటర్ అడగడం జరిగింది. దాన్ని మేము ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు మేము సరఫరా చేయడం జరుగుతుంది. రైతులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మే నెలలో నీటి లభ్యతను కానీ పంపుల సామర్థ్య నిర్వహణ గురించి కానీ ఆపివేయడం జరుగుతుంది. కాబట్టి సహకరించి రైతులందరూ ఏప్రిల్ నెలాఖరులోగా అయిపోయే పంటలను వేసుకోగలరని మనవి, విజ్ఞప్తి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.